భారత్ పాకిస్తాన్ మధ్య జరిగిన కాల్పుల విరమణ ఒప్పందం ఇవాళ్టితో ముగియనుంది. ఇవాళ మరోసారి భారత్ పాక్ డీజీఎంఓల కీలక సమావేశం జరిగే అవకాశం ఉంది. సీజ్ ఫైర్ కొనసాగింపుపై ఇరు దేశాలు చర్చించనున్నారు. సింధు జలాల ఒప్పందంపై చర్చించాలని పాక్ పట్టుబడుతోంది. ఉగ్రవాదం, పీఓకే పైనే చర్చలుంటాయని భారత్ తేల్చి చెప్పింది. ఇక భారత్ పాక్ దేశాల డీజీఎంఓల మధ్య ఈ నెల 10న జరిగిన ఒప్పందం మేరకు సరిహద్దుల్లో కాల్పుల విరమణ అమలైంది. అయితే గడువు ముగుస్తుండటంతో మరికొంతకాలం పొడిగించాలని నిర్ణయించినట్టు తెలిసింది. అయితే ఎన్ని రోజులు పొడిగిస్తారు అన్న విషయాన్ని వారు వెల్లడించలేదు. రెండు దేశాల మధ్య మరోసారి చర్చలు జరుగుతాయని పాక్ విదేశాంగ శాఖ మంత్రి ఇషాక్ దార్ తెలిపారు. ఇవాళ్టితో ముగియనున్న భారత్ పాక్ చర్చలు మరోసారి భారత్ పాక్ డీజీఎంఓల సమావేశం జరుగుతున్నాయి. ఇంకా ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి సైదులు ఫోన్ ద్వారా అందిస్తారు. సైదులు.
ఎస్ దీపిక, మా ఈ రోజు తోటి భారత్ పాకిస్తాన్ మధ్య జరుగుతున్నటువంటి కాల్పుల విరమణ ఒప్పందం ముగుస్తుంది. ఈ రోజు మరోసారి డీజీఎంఓల కీలక సమావేశం, director general of military operations డీజీఎంఓల సమావేశం ఈ రోజు మధ్యాహ్నం లేదా సాయంత్రము జరిగే అవకాశం కనిపిస్తుంది. అటు పాకిస్తాన్ మిలిటరీ ఆపరేషన్ అధికారితో పాటుగా భారత్ చెందినటువంటి మిలిటరీ ఆపరేషన్ అధికారి ఈ యొక్క చర్చల్లో పాల్గొనే అవకాశం కనిపిస్తుంది. అయితే ప్రధానంగా భారత్ మాత్రం ఒకటి డిమాండ్ చేస్తూ వస్తుంది. అంటే ఏంటి అంటే ఉగ్రవాదం, దాంతో పాటుగా పాక్ ఆక్రమిత కాశ్మీర్ POK పైనే చర్చలు ఉంటాయని భారత్ ప్రధానంగా డిమాండ్ చేస్తుంది. దానికి పాకిస్తాన్ మరి అంగీకరిస్తుందా లేదా అనేది కూడా మనకి తెలియాల్సింది. పాకిస్తాన్ అయితే సింధు జలాల అంశానికి సంబంధించి చర్చకు పట్టుబట్టే అవకాశం కనిపిస్తుంది. సింధు జలాల అంశానికి సంబంధించి భారత్ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ యొక్క డీజీఎంఓల సమావేశంలో పాల్గొంటుందా లేదా అనేది కూడా మనకి సేపట్లో క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే పాక్ ఆక్రమిత కాశ్మీర్లోనే పెద్ద ఎత్తున ఈ యొక్క ఉగ్రవాద స్థావరాలను భారత్ గుర్తించింది. దానిలో భాగంగా భారత్ లోకి అక్రమంగా ఉగ్రవాదులు చొరబడడం, భారత్ లో మొన్న పహల్గామ్ లో దాడి తర్వాత పార్లమెంట్ నుంచి మొదలు పెడితే పెహల్గాం వరకు కూడా దాదాపుగా 350 మంది పౌరులను ఉగ్రవాదులు పొట్టన పెట్టుకున్న సంగతి అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి సో అసలు ఈ ఉగ్రవాదులు ఎక్కడున్నారు, ఎక్కడి నుంచి భారత్లోకి వస్తున్నారు అనే దానిపైన మనం గుర్తిస్తే పాక్ ఆక్రమిత కాశ్మీర్ ప్రాంతాల్లోనే పెద్ద ఎత్తున ఉగ్రవాద స్థావరాలు ఉన్నట్లు, అక్కడ ఉగ్రవాదులు ఉన్నట్టు భారత్ గుర్తించింది. సో దీనిపైన భారత్ ప్రధానంగా చర్చకు పట్టుబట్టే అవకాశం కనిపిస్తుంది. మొన్న జరిగినటువంటి డీజీఎంఓల సమావేశంలో కూడా ఇదే అంశం చర్చకు వచ్చింది. సో ఈ రోజు మరోసారి జరుగుతున్నటువంటి director general of military operation అధికారుల సమావేశంలో ఇదే అంశము చర్చకు పట్టుబట్టే అవకాశం కనిపిస్తుంది. మరి ఈ యొక్క చర్చలో మరి పాకిస్తాన్ ఎటువంటి సమాధానం చెప్తుంది అనేది కూడా మనకి తెలియాల్సి అయితే ఉంది. ప్రస్తుతం అయితే మాత్రం కాల్పుల విరమణ ఒప్పందం ఈ రోజు అయితే ముగుస్తుంది. కంటిన్యూ అనేది మరి చూడాలి, మరి భారత్ ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుంది. ఎందుకంటే ఆల్రెడీ భారత్ అయితే మాత్రం ఖచ్చితంగా ఈసారి ఎవరైనా ఉగ్రవాదులు భారత్ లోకి చొరబడినా, ఇలాంటి ఘటనలు, పహల్గామ్ లాంటి ఘటనలు ఏమైనా భారత్ లో చోటు చేసుకున్నా కూడా ఒక యుద్ధం లాగానే భావిస్తామని ప్రధాని నరేంద్ర మోడీ ఒక హెచ్చరిక జారీ చేసిన నేపథ్యంలో సో ఇక ఖచ్చితంగా ఇలాంటిది ఎవరైనా మరోసారి జరిగితే మాత్రం మనం ఏ దేశం పైన యుద్ధం ప్రకటిస్తాము. ఎందుకంటే పెద్ద ఎత్తున పాకిస్తాన్ నుంచి వస్తున్నారు కాబట్టి పాకిస్తాన్ లోనే మన యుద్ధం ప్రకటించాము. పెద్ద ఎత్తున అక్కడ పాకిస్తాన్ లో ఆస్తి నష్టం కూడా జరిగిన విషయం అందరికీ తెలిసిన విషయం. మనం టార్గెట్ గా చేసుకుని ఉగ్రస్థావరాలను టార్గెట్ గా చేసుకుని దాడులు చేస్తే పాకిస్తాన్ మాత్రం భారత్ జనావాసాలను టార్గెట్ గా చేసుకుని దాడులు చేసింది. తర్వాత తిరిగి మనం కరాచీ, లాహోర్ లాంటి ఎయిర్ బేస్ స్థావరాలను టార్గెట్ గా చేసుకుని దాడులు చేశాం. పెద్ద ఎత్తున పాకిస్తాన్ కి ఆస్తి నష్టం కూడా జరిగింది. సో నిన్న పాకిస్తాన్ ప్రధానమంత్రి షహబాజ్ షరీఫ్ కూడా అంగీకరించారు, మాకు భారత్ జరిపిన దాడుల్లో భాగంగా పాకిస్తాన్ లో పెద్ద ఎత్తున ఆస్తి నష్టం జరిగిందని చెప్పేసి ఆయన అంగీకరించారు. సో ఇక చూడాలి ఈ రోజు జరుగుతున్నటువంటి director general of military operation లో సింధు జలాల అంశానికి సంబంధించి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో భారత్ చర్చలో పాల్గొనే అవకాశమే లేదని కూడా తెగేసి చెప్తుంది. ఎందుకంటే సింధు జలాల అంశం అది పెద్ద ఎప్పుడైనా మాట్లాడుకునే అంశమే, అది పెద్ద విషయం కాదు. ఎందుకంటే ఈ అసలు విషయం ఏంటంటే ఉగ్ర స్థావరాలు ఏంటి, వాటిని మరి మీరు పెకిలిస్తారా, భారత్ని పెకిలించమంటారా అంటే పోకట వేలతోనే పెకిలిస్తామని మనం ఒక హెచ్చరిక జారీ చేశాం. సో దానిలో భాగంగా మరి ఈ యొక్క పాక్ ఆక్రమిత కాశ్మీర్ ప్రాంతంలో ఉన్నటువంటి ఉగ్ర స్థావరాలకు సంబంధించిన అంశం ఏదైతే ఉందో దాంతో పాటుగా ఈ యొక్క పాక్ ఆక్రమిత కాశ్మీర్ ని భారత్ కు అప్పగించాలనేది ప్రధానంగా డిమాండ్ మొదటి నుంచి కూడా భారత్ చేస్తూ వస్తుంది. దానిలో భాగంగా ఇదే అంశం కూడా చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. చూడాలి మరి ఇక మరి ఏం చెప్తారు ఆ డీజీ ఏమో director general of military operation సమావేశంలో ఈ అంశాలకు సంబంధించి. అంటే మనం ప్రధానంగా డిమాండ్ చేస్తున్న అంశాలు ఏదైతే ఉన్నాయో రెండే రెండు అంశాలు. ఒకటి, మనం ఉగ్ర స్థావరాలను ఖచ్చితంగా పాకిస్తాన్ కూకటివేళ్లతో పెకిలించేలాగా చర్యలు తీసుకుంటుందా, లేకపోతే భారత్ తీసుకోమంటుందా ఒకటి. రెండోది, ఈ యొక్క పాక్ ఆక్రమిత కాశ్మీర్ ని భారత్ కి అప్పగించాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం అనేది అంశం. రెండు అంశాలు కూడా మనం ఈ యొక్క director general of military operation ఆ సమావేశంలో ప్రధానంగా మనము ఆ యొక్క అంశాలకు సంబంధించి చర్చకు పట్టుబట్టే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి సో చూడాలి మరి ఇక పాకిస్తాన్ వీటికి ఏం సమాధానం చెప్తుంది అనే దానిపైన కూడా ఒక ఉత్కంఠ అయితే నెలకొందని చెప్పవచ్చు. ప్రస్తుతం అయితే ఈ రోజుతో అయితే ఈ యొక్క భారత్ కు సంబంధించినటువంటి పాకిస్తాన్ సంబంధించినటువంటి అంశం, యుద్ధం అంశం operation sindoor లో భాగంగా మనం పాకిస్తాన్ పైన దాడి చేసినటువంటి ఏదైతే ఉందో కాల్పుల విరమణ ఒప్పందం ఏదైతే ఉందో ఈ రోజుతోటి ముగుస్తుంది. ముగిసిన తర్వాత పాకిస్తాన్ మాత్రం ఏమైనా కవ్వింపు చర్యలకు పాల్పడ్డా, పాకిస్తాన్ తిరిగి భారత్ వైపు ఎల్ఓసి ప్రాంతాలలో మొత్తం ఈ యొక్క పంజాబ్ కానీ, చండీగఢ్ కానీ, రాజస్థాన్ కానీ, గుజరాత్ కానీ, జమ్మూ అండ్ కాశ్మీర్ లాంటి ప్రాంతాలలో 3323 కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి యొక్క సరిహద్దు ప్రాంతాలలో పాకిస్తాన్ ఎటువంటి కాల్పులకు భారత్ కు వైపు తెగబడ్డా ఖచ్చితంగా మరోసారి మనం పాకిస్తాన్ టార్గెట్ గా చేసుకుని దాడులు చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈసారి వదిలిపెట్టే ప్రసక్తి లేదని ఒక గట్టి హెచ్చరిక కూడా జారీ చేశాం. ఎందుకంటే ఈ యొక్క బార్డర్ ప్రాంతాల్లో చాలా మంది జన అందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించిన operation sindoor లో భాగంగా ఆ యొక్క ప్రాంతాల్లో ఉన్న వారిని భారత పౌరులందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలించాం. ప్రస్తుతం వాళ్ళందరూ తిరిగి మళ్ళా వాళ్ళ యొక్క సొంత ప్లేస్ లోకి ఆల్రెడీ వచ్చారు. కాబట్టి సో ఏమైనా పాకిస్తాన్ ఈ యొక్క కాల్పులకు సంబంధించినటువంటి నిర్వహణ ఒప్పందం ఈ రోజుతో ముగుస్తుంది కాబట్టి తిరిగి మన వైపు ఏమైనా దాడి చేస్తే మాత్రం ఖచ్చితంగా ఒక యుద్ధంలానే మనం కూడా ప్రకటించే అవకాశం కనిపిస్తుంది.
Right
ఎట్టి పరిస్థితులు కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పేసి గట్టి హెచ్చరిక మరోసారి పాకిస్తాన్ కి అయితే భారత్ అయితే చేయబోతుంది. చూడాలి దీపిక, ఈ యొక్క డీజీఎంఓల సమావేశంలో మనం ఏదైతే అంశాలు రెండు పట్టుబడుతున్నామో వాటికి పాకిస్తాన్ మరి ఎటువంటి సమాధానం చెప్తుందన్నది కూడా తెలియాల్సి ఉంటుంది కాసేపట్లో.
right, thank you Saidulu.